జయ గురుదత్త. మనము శంకర భగవత్పాదులు రచించిన సౌందర్యలహరిలో 7వ శ్లోకం గురించి తెలుసుకుందాం. క్వణత్కాంచీదామా కరికలభకుంభస్తననత పరిక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదన ధనుర్బాణాన్ పాశం సృణిమపి దధానా కరతలైః పురస్తాదాస్తాన్నః పురమధితు రాహో పురుషికా. ఈ శ్లోకంలో శంకర భగవత్పాదాచార్యులు అమ్మవారిని ఎలా ధ్యానం చేయాలో చెప్తున్నారు. అమ్మవారు చిన్నగా శబ్దం చేసే గజ్జెల నొలమూలు వంటి వడ్డాణం ధరించి, ఏనుగు కుంభముల వంటి స్తనములు భారంతో కొంచెం సన్న వంగినట్లుగా కనపడుతూ సన్నని నడుమును కలిగి, ఇంకా శరదృతువులోని పూర్ణిమా చంద్రుడి లాంటి అందమైన ముఖం కలిగి, నాలుగు చేతులలో కూడా వరుసగా ధనస్సు, బాణాలు, పాశము, అంకుశాన్ని ధరించి త్రిపురాసురుణ్ణి సంహరించిన పరమశివుడి అహంకార స్వరూపమైన ఆ జగన్మాత మా కళ్ళ ఎదుట సాక్షాత్కరించుగాక అని శ్లోకంలో శంకర భగవత్పాదులు అమ్మవారిని అలా ధ్యానించాలని చెప్తున్నారు. ఇక్కడ క్వణత్ కాంచీ దామ అంటే అమ్మవారు సన్నగా శబ్దం చేసే గజ్జెల నొలమూలు అన్నారు, ధరించింది అన్నారు కదా. అంటే ఏంటంటే అమ్మవారి ఆ ఆభరణాలు కూడా చైతన్య స్వరూపాలు. అవి కూడా మనం మనలాంటి ఆభరణాలు, మనం వేసుకునే ఆభరణాలు లాంటి ఆభరణాలు కాదు అని చెప్తున్నారు అనమాట. అంటే అమ్మవారు అంటే అక్షర స్వరూపం అని అనుకున్నాం కదా మనం. లలితా సహస్రనామంలో అమ్మవారిని మాతృక వర్ణ రూపిణి అని చెప్తారు కదా. అంటే అమ్మవారు స్వరూపం మంత్రమయమైన శబ్ద స్వరూపం అని ఇక్కడ ఈ శ్లోకంలో చెప్తున్నారు మనకి. తర్వాత కరికలభ కుంభస్తన నత అంటే గున్న ఏనుగు కుంభముల వంటి స్తనములు గల తల్లి అని అర్థం. అంటే అమ్మవారి మాతృస్వరూపాన్ని చెప్తున్నారు ఇక్కడ. అన్ని జగత్తంతటికి కూడా తల్లి కదా ఆమె. మరి జగత్తంతటికి కూడా పోషించాలంటే అమ్మవారిని ఆ స్వరూపంతో శంకర భగవత్పాదులు ఇక్కడ వర్ణించారు. పరిక్షీణా మధ్యే అంటే సన్నని నడుము గల తల్లి అని అర్థం. అంటే సన్నని నడుము అనేది శరీరానికి మంచి అందాన్ని, సౌందర్యాన్ని ఇస్తుంది. సాముద్రిక శాస్త్రంలో కూడా సన్నని నడుము అనేది మంచి శుభలక్షణంగా చెప్తారు. పరిణత శరత్చంద్ర వదన అంటే శరదృతువులోని పూర్ణిమా చంద్రుడు ఎలా అంత నిండుగా అందంగా ఆహ్లాదంగా ఉంటాడో అమ్మవారి ముఖం కూడా అంత అందంగా ఉంది అని చెప్తున్నారు ఇక్కడ. అంటే అమ్మవారు షోడశ కళా స్వరూపిణి కదా, 16 కళలతో పూర్ణిమా చంద్రుడిలాగా అంత నిండుగా అందంగా ఉంటుంది అని చెప్తున్నారు అమ్మవారి ముఖం. తర్వాత ధనుర్బాణాన్ పాశం శృణి, ధనస్సు, బాణాలు, పాశము, అంకుశము. ధనస్సు అంటే మన మనస్సు అని చెప్తున్నారు. బాణాలు అంటే పంచతన్మాత్రలు. పాశము అంటే మనకి లలితా సహస్రనామంలో రాగస్వరూప పాషాఢ్య అని ఉంది కదా, ఈ రాగమే పాశం అని చెప్తున్నారు. తర్వాత క్రోధము, అంకుశం అంటే క్రోధానికి గుర్తు. అంటే ఇప్పుడు మనకి లలితా సహస్రనామంలో క్రోధాకారాంకుశోజ్వల అని ఉంది కదా, అది అలాంటి ఆయుధాలు ధరించిన అమ్మవారు, నాలుగు చేతుల్లో కూడా అమ్మవారు అలా ఆయుధాలు ధరించి ఉందని. ఇలాంటి అమ్మవారు త్రిపురాసురుణ్ణి సంహరించిన పరమశివుడి అహంకార స్వరూపం అమ్మవారు అని చెప్తున్నారు. అంటే పరమశివుడికి గర్వకారణం అంట అమ్మవారు. అటువంటి అమ్మవారు పురస్తాదాస్తాన్నహ అంటే మా కళ్ళ ఎదుట మాకు సాక్షాత్కరించుగాక అని అర్థం. అంటే అమ్మవారు అలా మా చెప్పిన ఇప్పుడు ఈ శ్లోకంలో చెప్పినట్టుగా ఈ స్వరూపంతో చక్కని ఆ మొలనూలు కలిగి, తర్వాత కుంభస్థనముల వంటి స్తనాలు కలిగి, సన్నని నడుముతో, మంచి పూర్ణిమా చంద్రుడి వంటి ముఖం, అందమైన ముఖంతో, ధనస్సు, బాణాలు, పాశము, అంకుశము ధరించి పరమశివుడి అహంకార స్వరూపమైన జగన్మాత మా కళ్ళ ఎదుట మాకు కనిపించుగాక అని మనం ప్రార్థన చేయాలని శంకర భగవత్పాదులు మనకి ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. జై గురుదత్త, శ్రీమాత్రే నమః. ఇలాంటి మంచి విషయాల్ని మీతో పంచుకోవటానికి మీరందరూ కూడా శ్రీ సత్యదత్త యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. జై గురుదత్త, శ్రీమాత్రే నమః.